Praise the lord. ఒకసారి మనిషి కోకిలతో ఇలా అన్నాడంట, నువ్వు నల్లగా లేకపోతే ఎంత బాగుండేది. సముద్రంతో అన్నాడు, నువ్వు ఉప్పగా లేకపోతే ఎంత బాగుండేది. గులాబీతో అన్నాడు, నీకు ఇలా ముళ్ళు లేకపోతే ఎంత బాగుండేది. అప్పుడు ఆ ముగ్గురు మూకుమ్మడిగా ఇలా అన్నారు, ఓ మనిషి, నీలో ఇలా ఇతరులలో లోపాలు వెతికే గుణం లేకపోతే నువ్వు ఇంకెంతో అద్భుతంగా ఉండేవాడువు కదా. ఇష్టమా, నీవు కూడా చేసిన మేలు, చూపిన ప్రేమ కంటే చేసిన పొరపాట్లు, తప్పులు ఎక్కువగా గుర్తుపెట్టుకొని మాటి మాటికి ఎత్తి చూపి అవతలి వారిని మానసికంగా బాధపరుస్తూ వారిని కృంగతీస్తూ హీనముగా చూస్తున్నావా? అంటే దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. లూకా సువార్త ఆరో అధ్యాయం నలభై రెండవ వచనం, నీ కంటిలో ఉన్న దూలమును చూడక నీ సహోదరునితో, సహోదరుడా, నీ కంటిలో ఉన్న నలుసును తీసివేయమని నీవెలాగో చెప్పగలవు? నేస్తమా, అయితే దేవుడిలా అంటున్నాడు, వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేయము, అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనపడును. నేస్తమా, ఇకనైనను వేషధారి వలె కాక ఇతరుల లోపాలను ఎత్తి చూపక నీలోని లోపాలను సరిచేసుకుంటూ నీ మార్గాలను సరళపరుచుకొనుము. ఏసుక్రీస్తు వారి వలె మనం ఈ లోకానికి తీర్పు తీర్చుటకు రాలేదు. ఇంకా మనము కూడా క్రీస్తును పోలి కృతజ్ఞత కలిగి ప్రేమతో జీవించవలెను. ఆమేన్.